నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం ప్రజావాణి దగ్గర ఉన్నాము.
అటు
ప్రభుత్వము ఘనంగా నిర్వహించేటటువంటి సమస్యలు మేము ప్రజల సమస్యలు తీరుస్తున్నాము అని చెప్పి ప్రజావాణి పెట్టినటువంటి కార్యక్రమంలో ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏ ఒక్క వ్యక్తికి కూడా మాకు ఈ ప్రజావాణి ద్వారా న్యాయం జరిగింది అని చెప్పి మనం ఎక్కడ కూడా వినడం లేదు. అదేవిధంగా ఇక్కడ వారి సమస్యలు అర్జీలు పెట్టుకున్న నేపథ్యంలో ఇక్కడ ఎలాంటి వారికి రిసిప్ట్ కానీ, లేకపోతే ఈ సమస్య మీకు ఈ ఈ డేట్ నాడు నెరవేరుతుంది, లేకపోతే ఈ సమస్య మీకు త్వరలో సాల్వ్ చేస్తామని చెప్పి దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఖాళీ వీళ్ళు వీళ్ళకి సంబంధించిన అర్జీలు తీసుకుంటున్నారు తప్ప ఇక్కడ ఎలాంటి సమస్య సాల్వ్ కావట్లేదు అని చెప్పి కూడా మొత్తం చెప్తా ఉన్నారు. కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము పిట్ల మండలం అండి, నిజామాబాద్ జిల్లా.
ఏ సమస్య గురించి వచ్చారు?
మాకు ల్యాండ్ విషయం, భూమి విషయంలో మాది పట్టా భూమి. పట్టా భూమిని రెవెన్యూ వాళ్ళ పర్మిషన్తోనే మేము పట్టా చేయించుకున్నాం రెండు వేల పదమూడులో. మరి ఇప్పుడు ఆ పట్టా భూమిలో మేమే కబ్జాలో ఉన్నాము, కానీ రికార్డులో చూస్తే ఫారెస్ట్ అని రాసిండ్రు రెవెన్యూ దాంట్లో. మరి మీరు ఎట్లా రాస్తారు ఫారెస్ట్ అని? రెవెన్యూ దాంట్లో ఫారెస్ట్ అని మీరు రాయద్దు కదా. మరి ఎవరు నిర్ణయించిండ్రు అది? ఇప్పుడు అవన్నీ తొలగించాలా అని మేము క్యాంపు కార్యాలయంకి వస్తే ఇక్కడ ఆ కలెక్టర్లు కానీ మంత్రులు కానీ ఎవరైనా ఉండి స్పందించి ఆ స్పాట్ల నిర్ణయాలు తీసుకుంటారు అనుకొని ఇక్కడ దాకా వచ్చినాం. కానీ ఇక్కడ అటువంటిది ఎలాంటిది లేదు. మీకు రెండు రోజులకు మెసేజ్ వస్తుంది, తర్వాత కలెక్టర్ ఆఫీస్కి వెళ్తుంది, తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తుంది, అది మళ్ళీ మా ఇంటికే వస్తుంది. కానీ దాని మీద ఎలాంటి స్పందన లేదు. దాని మీద చర్యలు తీసుకోవాలనే దాంట్లో మేము కోరుతున్నాం.
అంటే ఇది ప్రజావాణి మంచిగా నడుస్తుందని చెప్తా ఎట్లుంది మరి?
ప్రజావాణి ఇది కరెక్ట్ లేదు, కరెక్ట్ లేదని చెప్పచ్చు.
ఎందుకు?
ఎందుకంటే వచ్చిన వ్యక్తికి కరెక్ట్ నిర్ణయం తీసుకొని చెప్ప చెప్పినట్టుగా ఉండాలా. ఆ విధంగా నిర్ణయాలే లేవు ఇక్కడ. దరఖాస్తు తీసుకుంటారు అంతవరకే, కానీ ఇక్కడ స్పందన ఉండాలా ముందుగా క్యాంపు కార్యాలయంలో. విషయం ఏమది, దాని మీద ఎంబడే ఇక్కడ నుంచి ఇంటిమేషన్, మాకు లెటర్ ఉండాలా, వాళ్ళకు లెటర్ ఉండాలా. ఇప్పుడు అంతా ఆన్లైన్ అయింది, ఆన్లైన్ అయిన తర్వాత లేట్ ఎందుకు అవుతుంది అని మేము కోరుతున్నాం అన్నట్టు. అట్లా
ఎవరున్నారు లోపల? మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారా?
ఎవ్వరు కూడా అక్కడ లేరు, ఖాళీ రెవెన్యూ అధికారులు ఉన్నారు. వాళ్ళు మీకు మెసేజ్లు వస్తాయండి రెండు రోజులలో, అది కలెక్టర్ దగ్గరికి వెళ్తుంది, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తుంది అని ఇట్లా చెప్తున్నారు అంతవరకే. కానీ ఇక్కడ దీన్ని బట్టి చూస్తే ఏం న్యాయం జరగదు అనిపిస్తుంది.
కాదు, దీనికి హెడ్ గా ఉన్నటువంటి చిన్నారెడ్డి గారు కూడా లేరు అక్కడ?
ఎక్కడ కూడా ఎవరు కూడా లేరు.
ఎందుకు పెట్టారు మరి ప్రజావాణి?
ఈ ప్రజావాణి ప్రజలకు న్యాయం జరుగుతుందని పెట్టిండ్రు అంటే మేము వచ్చినాం ఇక్కడ దాకా, కానీ ఇక్కడ అటువంటిది ఏం స్పందన లేదు.
గొప్పగా చెప్పుకుంటారు కదా మరి, మేము ప్రజల సమస్యలు తీరుస్తున్నాము చేస్తున్నాము.
మరి ఇక్కడైతే లేదు, ఆ విధంగా అయితే కనిపించడం లేదు. ఆ విధంగా ఉండాలంటే ఆన్లైన్ అన్నప్పుడు స్పాట్లు ఉండాలి, స్పాట్ కస్టమర్కు నిర్ణయం జరగాల.
నువ్వు కలెక్టర్ మెసేజ్ అని, ఎంఆర్ఓ మెసేజ్ అని స్పాట్లో పోతుండాలి. మరి ఇప్పుడు ఇంకా మాకే లెటర్లు ఇవ్వడం లేదు, వాళ్ళు వాళ్ళు ఎలాంటి స్పందన లేదు.
ఏం మెసేజ్ వస్తుంది అంటారు? వచ్చింది అప్పుడు మెసేజ్ అయినా?
ఆ మెసేజ్ రెండు రోజులకు వస్తుందట. ఆ మెసేజ్లు వస్తుండొచ్చండి, కానీ వచ్చిన కస్టమరు ఈ ప్రభుత్వం మారింది, ఈ ప్రభుత్వం ద్వారానన్నా నిర్ణయాలు సక్రమంగా జరుగుతాయి అనుకొని ప్రతి వ్యక్తి మేము వస్తున్నాం ఇక్కడ దాకా. కానీ ఇక్కడ ఏం స్పందించినట్టయితే లేదు.
ఇక్కడ చూస్తున్నాం దాదాపు ఐదు సార్లు పది సార్లు వచ్చినా కూడా ఎలాంటి సమస్య తీరట్లే అని చెప్తా ఉన్నారు. వాస్తవమేనా?
అది వాస్తవమే అనుకోవచ్చు, దీన్ని బట్టి చూస్తే అట్లే అనిపిస్తుంది. మరి ఎక్కడ కూడా న్యాయమైనట్టయితే లేదు.
ఎందుకు పెట్టినట్టు మరి ముఖ్యమంత్రి revanth reddy ఇది పేరుకే పెట్టినారంటవా?
మరి ఇప్పుడు అతనైతే వీళ్ళు చేసే కార్యక్రమం మీదకి వెళ్ళి ఆ విధంగానే కనిపిస్తుంది మనకు. అట్లా అట్లా అంతే అనిపిస్తుంది మనకైతే. స్పందన ఉండాలి కదా. ఇప్పుడు ల్యాండ్ ఇష్యూ అది, నిరుపేదలు, భూమి ఏం ప్రభుత్వం భూమి కాదు, కానీ దాని మీద చర్యలు లేవు.
గొప్ప చెప్తారు మా ప్రజాపాలన ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక?
మేము కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అన్ని మారి అందరికీ న్యాయం అవుతుంది అనుకొని ఇక్కడ దాకా వచ్చినాం. మరి ఇక్కడైతే అటువంటిది ఏం స్పందన లేదు, దాని లేదు.
ఏ స్పందన లేదు. ఎవరైనా కలిసిరా మీరు ఇంతకుముందు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ కలవడం జరిగిందా?
మేము మేము ఇంతకుముందు కలెక్టర్కు, ఆర్డీఓకు అందరు కూడా లెటర్లు ఇచ్చినాం ఇంతకుముందు కూడా. ఇస్తే కూడా ఎలాంటి స్పందన లేదు ఆ గవర్నమెంట్లో కూడా. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చినాం. మరి ఇక్కడ నుంచి మాకే లెటర్ ఇవ్వలేదు వాళ్ళు. స్పాట్ల లెటర్ ఉండాలి మాకు, ప్రూఫ్. మేము మీతో న్యాయం కాకపోతే ఇంకే దిశగానే వెళ్ళాలి కదా మేము కూడా.
చిన్న కరెంటు బిల్లు కడితేనే మనకి అలా రిసిప్ట్ ఇస్తున్నారు, అలాంటిది
మరి ఇక్కడ ఏం లేదు అంటే ఏ విధంగా అది అనే దాని మీద మేము అడుగుతున్నాం అన్నట్టు ప్రభుత్వం.
ఏం చెప్తున్నారు ముఖ్యమంత్రి revanth reddy గాని ప్రభుత్వానికి కానీ?
ఇక ప్రభుత్వం మేము పక్కా అన్ని అమలు చేస్తాము అంటే మరి మేము ఏ విధంగా స్పందించాలా, మాకు తెలపాలా ముఖ్యమంత్రి గారు అని కోరుతున్నాం మేము. మాకు ప్రజలకు కూడా తెలపాలి కదా మాకు. ఇప్పుడు మా సమస్యలన్నీ మీకు వినిపిస్తున్నాం, మరి మాకు ఏ విధంగా స్పందించి మాకు న్యాయం చేస్తారు? ప్రజలకైతే న్యాయం కావాలి కదా.
ప్రజా ప్రభుత్వం అని చెప్తారు కానీ మేము ప్రజలకి న్యాయం చేస్తా ఉన్నాం, అన్ని పథకాలు అమలు చేస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారు.
అన్ని పథకాలు అమలు చేస్తామంటే అమలు అయినప్పుడే అమలు కదా. అమలు ఏమైందని, అమలు అయితేనే అమలు. ఇప్పుడు అమలు అయిందంటే అయితే ఏం లేదు.
ఓకేనే, మరి ఏం చెప్తావు ఈ ప్రజావాణి గురించి వచ్చేటోళ్ళకి కానీ చూసేటోళ్ళకి కానీ ప్రభుత్వానికి కానీ?
ఇప్పుడు మనం చెప్పేది ఏమదంటే, ప్రభుత్వంకు మేము అడిగేది ఏమదంటే, మేము వచ్చినామంటే ఇప్పుడు ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు ఉండి మాకు సరి అయిన నిర్ణయం చెప్పాలా వాళ్ళు మాకు. ఇంకా మేము టైం ఇవ్వడానికి రెడీ ఉన్నాం కదా. ఇంకా నాలుగు గంటలు ఆగాలంటే ఆగుతాం, ఇంకా ఏది టైం ఇస్తే కూడా వాళ్ళకి మేము సహకరిస్తాం. కానీ అటువంటిది లేదు, దరఖాస్తు ఇవ్వమంటే ఇచ్చినాం, వెళ్ళిపోతున్నాం. మరి ఇక ఏం నిర్ణయిస్తారు ప్రభుత్వం, ఏం చేస్తారు అనేది ఈ ప్రభుత్వం మీదనే భారం.
ఫెయిల్ అయింది అనుకోవచ్చా ప్రజావాణిలో ప్రభుత్వం?
ఈ ప్రజావాణిల ప్రభుత్వం అనేది దీన్ని బట్టి చూస్తే అంతే కనబడుతుంది.
అంతే అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఇక్కడైతే పరిస్థితులు అట్లున్నాయి, ఏం లేదు స్పందన.
వచ్చి పేపర్ అర్జీలు పెట్టుకొని వెళ్ళిపోవడం అవుతుంది, సమస్య సాల్వ్ అయితే కావట్లేదు.
అంతే అంతే లేదు. సమస్య మాకు సాల్వ్ అయితే మేమే స్పందిస్తాం.
సాల్వ్ అయిందని చెప్పుకుంటారు.
అవును, ఇప్పుడైతే ఏం లేదు.
మరి గతంలో స్టార్టింగ్ లో చాలా మంది వచ్చి ఇప్పుడు ఇప్పుడు కూడా ఎవరు వస్తలేరు అంటున్నారుగా.
అంటే ప్రతి డిస్టిక్లో కూడా ప్రజావాణి పెట్టిర్రు కదా, కొన్ని మండలాల్లో కూడా పెట్టిర్రు. కానీ ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంకి వస్తే ఐఏఎస్ అధికారులు ఉంటారు, ఇది ఒక ముఖ్యమంత్రి స్వాధీనంలో ఉంటుంది, ఇది అది తొందరలో ఇక్కడ నుంచి మెసేజ్ వెళ్తుంది అనేది మేము అనుకుంటున్నాం. మరి దీన్ని బట్టి చూస్తే ఎట్లా వెళ్తుంది ఎట్లా అవుతుంది అనేది అయితే దాన్ని ప్రభుత్వమే నిర్ణయించాలి కదా.
Thank you. చూసారు కదా, ఇవాళ ప్రజావాణి కార్యక్రమానికి సంబంధించి ఇవాళ ఖచ్చితంగా ప్రభుత్వం ఫెయిల్ అయింది, దీని పట్ల ప్రభుత్వం ఫెయిల్ అయ్యి ప్రజలకు న్యాయం చేయకుండా అన్యాయం చేస్తా ఉంది. ఇక్కడ ఏదైతే ప్రజావాణి కార్యక్రమంలో ఏ ఒక్క మంత్రి కానీ అధికార సంబంధిత అధికారులు కానీ ఎవరు లేకపోవడం, కేవలం వారి సమస్యను ప్రభుత్వం ముందు అర్జీలు పెట్టుకుంటున్నారు తప్ప ఆ సమస్య సాల్వ్ కావట్లేదని చెప్పి వారు చెప్తున్న నేపథ్యం మనకు కనిపిస్తా ఉంది. దాంతోపాటు మొదట్లో చాలా మంది వచ్చిన నేపథ్యం మనం చూస్తాం. ఇప్పుడు మరి చివరికి ప్రజావాణిలో ప్రజల రాక కూడా తక్కువ అయిపోయిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ప్రజావాణి అటర్ ఫెయిల్ అయిందని చెప్పి కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు చెప్తున్న నేపథ్యం మనం చూస్తా ఉంది.